Telangana లో 4 లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులకు Congress ఎన్నికల కమిటీ ఆమోదం తెలిపింది. CEC ఆమోదం తెలిపిన నియోజకవర్గాల్లో జహీరాబాద్ సురేష్ షెట్కర్, చేవెళ్ల సునీత మహేందర్ రెడ్డి, నల్గొండ రఘువీర్ రెడ్డి, మహబూబాబాద్ బలరాం నాయక్ పేర్లున్నాయి. మహబూబ్ నగర్ సీటును హోల్డ్లో పెట్టింది Congress ఎన్నికల కమిటీ. Telangana లో 4 లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులకు Congress ఎన్నికల కమిటీ ఆమోదం తెలిపింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చారి లైవ్లో అందిస్తారు. చారి,
Congress పార్టీ పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియను 7వ తేదీన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశంలో Telangana ప్రాంతానికి సంబంధించినటువంటి Telangana రాష్ట్రానికి సంబంధించి అభ్యర్థుల ఎంపిక మీద కూడా కసరత్తు చేసింది. CM Revanth Reddy, central election కమిటీలో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మొదటి నుంచి 9 నియోజకవర్గాల వరకు అభ్యర్థుల ఎంపిక పూర్తవుతుంది అనేటువంటి భావన జరిగింది. కానీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మొదటి రోజు జరిగినటువంటి సమావేశంలో దేశవ్యాప్తంగా 39 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఫైనల్ చేసింది. దాంట్లో 4 నియోజకవర్గాలు Telangana ప్రాంతానికి సంబంధించినవి. అలాగే హోల్లో మహబూబ్ నగర్ నియోజకవర్గాన్ని ఉంచినట్టు తెలుస్తుంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఈ 4 నియోజకవర్గాలని కనుక మనం చూస్తే జహీరాబాదు సురేష్ షెట్కర్ పేరుని సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఖరారు చేసింది. అలాగే చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి పేరును కూడా ఖరారు చేసింది. నల్గొండ పార్లమెంట్ నుంచి రఘువీర్ రెడ్డి, జానారెడ్డి అబ్బాయి పేరుని సెంట్రల్ ఎలక్షన్ కమిటీ అప్రూవల్ చేసింది. మహబూబాబాద్ నియోజకవర్గం ఇది ఎస్టీ నియోజకవర్గం. ఇక్కడ మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ పేరుని అప్రూవల్ చేస్తూ ఉన్నట్టు పార్టీకి సంబంధించి మనకున్నటువంటి సోర్స్ ప్రకారం సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఈ 4 నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లకు అప్రూవల్ చేసినట్టు తెలుస్తుంది. అయితే మొదటి సభలోనే మహబూబ్ నగర్లో నిర్వహించినటువంటి Congress ఎన్నికల సభలోనే వంశీచంద్ రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం మీద కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో చర్చ జరిగింది. అయితే ప్రెసిడెంట్ అప్రూవల్ కోసం వెళ్లే క్రమంలో దాన్ని ఈ మహబూబ్ నగర్ సీటుని హోల్లో ఉంచినట్టు తెలుస్తుంది. మొత్తానికి Congress పార్టీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియలో 4 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్లు దాదాపు ఖరారైనటువంటి పరిస్థితి కనపడుతుంది. నిజానికి ఈరోజు అధికారికంగా Congress పార్టీ అభ్యర్థుల జాబితా వస్తుందనేటువంటి అంచనా వేశారు. కానీ ఈ అప్రూవల్కి సంబంధించినటువంటి కొంత గడువు ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ అభ్యర్థుల జాబితాకు సంబంధించినటువంటి ప్రకటన కొంత ఆలస్యం అయ్యేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటివరకు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ అప్రూవల్ చేసినటువంటి నియోజకవర్గాలు అయితే ఈ 4 నియోజకవర్గాలు ఉన్నాయి. మహబూబ్ నగర్ నియోజకవర్గానికి సంబంధించి కొంత ఆ సీటు ప్రకటనకు సంబంధించి హోల్డ్లో పెట్టినట్టు తెలుస్తుంది. ప్రెసిడెంట్ ఖర్గే అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ 4 నియోజకవర్గాల అభ్యర్థుల ప్రకటన జరిగేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
Right, thank you Chari.